ఆంధ్రుల అందాల నటుడు సోగ్గాడు శోభన్ బాబు మా ఆరాధ్య దైవం, అభిమాన నటుడు అని అఖిల శోభన్ బాబు సేవా సమితి రాజమహేంద్రవరం గౌరవ అధ్యక్షుడు అల్లు బాబీ అన్నారు. శోభన్ బాబు నిరంతరం అభిమానుల క్షేమాన్ని, సంక్షేమాన్ని కాంక్షించేవారని కొనియాడారు. 17వ వర్ధంతి సందర్భంగా స్థానిక గోదావరి గట్టున ఉన్న శోభన్ బాబు విగ్రహానికి గౌరవ అధ్యక్షుడు అల్లు బాబీ, అధ్యక్షుడు కొనకళ్ళ శ్రీనివాస్ కుమార్, సెక్రటరీ పూడి వెంకట శ్రీనివాస్ కుమార్, పలు ప్రాంతాల అభిమాన సంఘాల నాయకులు గజమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఏటా శోభన్ బాబు జయంతి, వర్ధంతి కార్యక్రమాలను క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నామన్నారు. శోభన్ బాబును అభిమానులందరూ ఆరాధ్య దైవంగా భావిస్తారని, అభిమానులు డబ్బులు పాడు చేసుకోవద్దు అని, కుటుంబాలను బాగా చూసుకోవాలి అని మంచి సూచనలు, సలహాలు ఇచ్చేవారని తెలిపారు. అభిమానులు జీవితాలు పాడు చేసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి అని సూచించేవారన్నారు. తాము ప్రతి ఏటా చేస్తున్న వర్ధంతి, జయంతి కార్యక్రమాలను మెచ్చుకుంటూ హైదరాబాద్ అభిమానులు తమకు ఈసారి శోభన్ బాబు చిత్రపటం కిరీటంతో సన్మానం చేయడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టడానికి తాము సిద్ధంగా ఉన్నామని, అన్ని ప్రాంతాల అభిమానులు వచ్చి తమకు ప్రోత్సాహం అందించాలని కోరారు. అనంతరం సుమారు 1000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వేసవిని దృష్టిలో పెట్టుకుని చల్లని మజ్జిగ వితరణ చేశారు. తణుకు, విశాఖపట్నం, మేలూరు తదితర ప్రాంతాల నుండి అభిమానులు తరలివచ్చి శోభన్ బాబుకు నివాళి అర్పించారు. నగర ప్రముఖులు పివిఎస్ కృష్ణారావు, నిమ్మలపూడి గోవింద్ తదితరులు కూడా పుష్పమాల వేశారు.
బాబు గారి అభిమానులందరికీ నా నమస్కారాలు. ఈరోజు శోభన్ బాబు గారిది 17వ వర్ధంతి జరుపుకుంటున్నాం. ఆయన మన లోకంలో లేరన్న మా విషయం 17 సంవత్సరాలు పూర్తయింది. ఇలాగే 17 ఇలాగే ప్రతి సంవత్సరం జయంతి వర్ధంతి కూడా శోభన్ బాబు గారిది మా అభిమానుల సమక్షంలో అందరి సహకారంతో జరుపుకోవాలని నేను అభిమానుల తరపున మా అందరి తరపున
బాబు సేవా సమితి సెక్రటరీగా మాట్లాడుతున్నాను. గత 17 సంవత్సరాలుగా శోభన్ బాబు 2008లో కాలం చేసిన కానీ ఆయన జయంతి జనవరి 14, వర్ధంతి మార్చి 20 తారీఖుని చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. అలాగే ఈరోజు సుమారు 1000 మందికి పైగా అన్నదానం, భారీ అన్నదానం చేయగలుగుతున్నాం. అలాగే వస్త్రదానం ఇవన్నీ కూడా చేస్తున్నాం. ఇప్పుడు మన హైదరాబాద్ నుంచి చల్లగాలి వెంకటరాజు గారు అనే ఒక వీరాభిమాని ఈ స్థితబ్రతుడు అనే ఒక బుక్ తయారు చేసి మాకు అందరికీ జ్ఞాపక పంపించి.
గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు రాజమండ్రి గోదావరి ఒడ్డున శోభన్ బాబు గారి విగ్రహం వద్ద ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. శోభన్ బాబు గారు 2008లో మరణించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా జననం మరణం 2 రోజులు కూడా ఎంతో ఘనంగా మేము కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
ఇందులో భాగంగా వస్త్రదానం, అన్నదానం, ఇంకా ఏదైనా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. మేము చేసే కార్యక్రమాలని మెచ్చుకొని ఈరోజు హైదరాబాద్ నుంచి ఒక టీం వచ్చి మాకు ఒక కిరీటం, అలాగే సాలువాలు, దండలు, ఒక పెద్ద మెమెంటోతో మమ్మల్ని సత్కరించారు. అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నిరాటంకంగా ఘనంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నామని చెప్పి మమ్మల్ని అప్రిషియేట్ చేయడానికి వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమం చేశారు.